ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 39వ వచనాన్ని చదువుకుందాం. నేను మీతో చెప్పునదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. నిన్నటి వీడియోలో ఎడమ చెంపను త్రిప్పే క్రైస్తవ్యాన్ని గురించి నేను మీతో మాట్లాడాను. ఆ మొదటి భాగంలో ఎడమ చెంపను త్రిప్పే విషయంలో, రోడ్డు మీద మనకెదురయ్యే మూర్ఖుని విషయంలో, మన ఇరుగు పొరుగు వారి విషయంలో మనము ఎలాగుండాలో నేర్చుకున్నాం. నేటి వీడియోలో మన ఇంటిలో ఎడమ చెంపను తిప్పే క్రైస్తవ్యం ఎలాగుండాలో ఆలోచన చేద్దాం. గాంధీ మహాత్ముడు తన ఆత్మకథలో మాంచెస్టర్లోని మంచి క్రైస్తవుడు అంటూ ఒక వ్యక్తిని గురించి మాట్లాడాడు. గాంధీ గారికి 18 సంవత్సరాల వయసున్నప్పుడు ఆ వ్యక్తిని లండన్లో కలుసుకున్నాడు. ఒక హోటల్లో ఆ మంచి క్రైస్తవుడు గాంధీ గారికి బైబిల్నిచ్చి చదవాల్సిందిగా కోరాడు. ప్రమాణం కూడా తీసుకున్నాడు. అతని యొక్క సత్ప్రవర్తన గాంధీ గారిని ప్రభావితం చేసింది. తన స్నేహితుడికి తానిచ్చిన మాటను బట్టి బైబిల్ గ్రంథాన్ని చదవటం ప్రారంభించాడు. గాంధీ గారు మొదట పాత నిబంధనను చదువుట ప్రారంభించాడు. అయితే ఆ పాత నిబంధన గ్రంథం చదువుతుంటే గాంధీ గారికి నిద్రొచ్చేదట. కనుక తర్వాత కాలంలో కొత్త నిబంధనను తీశాడు. ఆ కొత్త నిబంధనలోని మత్తయి సువార్తలోని యేసు ప్రభువారు చేసిన కొండ మీద ప్రసంగం గాంధీ గారిని అమితంగా ఆకర్షించింది. ఆ కొండ మీద ప్రసంగంలోని మాటనే మనము మూలవాక్యంగా చదువుకున్నాం. నేను మీతో చెప్పునది ఏమనగా, నిన్ను కుడి చెంప మీద కొట్టు వాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఆ మాటలను చదువుతుంటే గాంధీ గారికి తన చిన్నప్పుడు ఒక గుజరాత్ కవి షమల్ భట్ చెప్పిన వాక్యాలు గుర్తొచ్చాయట. అవి ఇలా ప్రారంభమవుతాయి. ఒక గిన్నె నీటికి మంచి భోజనం ఇవ్వండి, చెడు చేస్తున్నందుకు మంచి చేసి ఆనందం పొందండి అని. యేసు చెప్పిన ఈ కొండ మీద ప్రసంగములోని ఈ ఎడమ చెంప సిద్ధాంతాన్ని గాంధీ గారు బలంగా నమ్మారు. తద్వారా ఆ వాక్యము గాంధీ గారి యొక్క వైఖరినే మార్చివేసింది. ఆ నూతన వైఖరినే దక్షిణాఫ్రికాలో రైలు నుండి త్రోసివేయబడినప్పుడు కనుపరిచాడు. అలాగే ఇండియా వచ్చి సత్యాగ్రహాన్ని అమలు చేశాడు. అలాగే అహింసా సిద్ధాంతముతో ఆంగ్లేయులను మన దేశములో నుండి తరిమివేశాడు. ప్రియులారా, పాత నిబంధనలోని మోషే తెచ్చిన కంటికి కన్ను అనే సిద్ధాంతానికి యేసు ప్రతిపాదించిన ఎడమ చెంప తిప్పుము అనే సిద్ధాంతం విభిన్నమైనది. మోషే చెప్పిన సిద్ధాంతమును బట్టి మనము నడుచుకుంటే ఈ ప్రపంచములోని ప్రతి ఒక్కరిని అంధులుగా మార్చేస్తాం.
కానీ యేసు ప్రభు తీసుకొచ్చిన ప్రేమ సిద్ధాంతాన్ని మనం అనుసరిస్తే ఇతరులపై ప్రభావం చూపగలం, ఇతరుల గుండెలను మనం కరిగించగలం. గాంధీ గారు బైబిల్ చదివి ఈ ఎడమ చెంప సిద్ధాంతాన్ని అనుసరిస్తే బైబిల్ చదవకపోయినా, బైబిల్ని ఎన్నడూ వినకపోయినా ఎంతో మంది మన భారతీయ వనితలు తమ ఇండ్లలో ఎడమ చెంపను త్రిప్పుతున్నారు. కాస్త వివరంగా మాట్లాడుకుంటే, త్రాగి వచ్చిన భర్త అన్యాయంగా తన భార్యను కొడుతూ ఉంటే ఆ భార్య తన ఒళ్ళు అప్పగించి ఆ దెబ్బలను తింటుంది గాని ప్రతిఘటించదు. ఒకవేళ ఏ భార్య అయినా ప్రతిఘటిస్తే, అనగా తనను కొడుతున్న తన భర్తను తిరిగి కొడితే ఆ భర్త ఎందుకు పనికిరాడు. కానీ భార్య అలాగూ చేయటం లేదు. ఎందుకు చేయటం లేదంటే ఆమెకు తన భర్తపై ఉన్న ప్రేమ, గౌరవం. ఇదే మన భారతీయ సంస్కృతి. ఈ రోజుల్లో అందరూ అలా లేరనుకోండి, భర్తలపై తిరగబడే భార్యలు కూడా ఉన్నారనుకోండి, అది వేరే విషయం. కానీ ఎడమ చెంప త్రిప్పే భారతీయ వనితలను గురించి నేను మాట్లాడుతున్నాను. భారతీయ వనితలు అని ఎందుకు అంటున్నానంటే, అమెరికా దేశానికి వెళ్తే అక్కడ మన పిల్లల్ని మనము కొట్టిన కేసు అవుతుంది. ఇక భార్యను కొడితే ఆ భర్త ఊచలు లెక్క పెట్టాల్సిందే. ప్రియులారా, ఈరోజు అనేక సమ్మెలు, పోరాటాలు హింసాత్మకంగా మారిపోతున్నాయి. అవి ఎడమ చెంప తిప్పే సిద్ధాంతానికి వ్యతిరేకం. అలాగే గాంధీ మహాత్ముడు ప్రతిపాదించిన హింసా సిద్ధాంతానికి కూడా వ్యతిరేకం. మనం ఎప్పుడైతే తిరుగుబాటు తత్వాన్ని ప్రదర్శిస్తామో మన బంధము బలహీనమవుతుంది. భర్తపై తిరగబడే భార్య ఆమె తన బంధాన్ని బలహీనపరుచుకుంటది. తల్లిదండ్రులపై తిరగబడే పిల్లలు తమ మధ్య ఉన్నటువంటి వాత్సల్యపు బంధాన్ని బలహీనపరుచుకుంటారు. గనక కుటుంబాల్లో ఎవరైనా ఆవేశపడితే మనము ఆవేశపడకుండా ఆ సమయములో తగ్గించుకుంటే మన బంధం బలపడుతుంది. అదే ఎడమ చెంప తిప్పే సిద్ధాంతం అవుతుంది. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, నీ జీవిత భాగస్వామి విషయములో లేక నీ తల్లిదండ్రుల విషయములో మీరు ఎడమ చెంప తిప్పే వారిగా ఉండటానికి ప్రయత్నం చేసి చూడండి. ఓర్పు వలన మీ బంధములను దక్కించుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. నేటి నుండి ప్రతి క్రైస్తవ కుటుంబము వారి యొక్క జీవిత భాగస్వామి విషయములోను వారి తల్లిదండ్రుల విషయములోను ఇలాంటి వైఖరిని అనుసరించి దీవించబట్టుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.